స్వాధికా వేదవేద్యా వింధ్యాచల నివాసిని విధాత్రీ వేదజననీ విష్ణుమాయా విలాసిని. విశ్వాధిక విశ్వాధికురాలైన లలితాంబ, వేదవేద్య వేదములచే తెలుసుకోదగిన తల్లి, వింధ్యాచల నివాసిని వింధ్యపర్వతము నివాస స్థానంగా గల దేవి, విధాత్రి విశ్వాలను ధరించునట్టి జగజ్జనని, వేదజనని వేదాలకు మాతృస్థానీయురాలైన జగన్మాత, విష్ణుమాయ వైష్ణవమాయ స్వరూపిణి, విలాసిని విలాసిని రూపాన్ని ధరించిన లలితాంబ. క్షేత్రస్వరూపా క్షేత్రేశి క్షేత్రక్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. క్షేత్రస్వరూప క్షేత్రమే స్వరూపంగా గల జగన్మాత, క్షేత్రేశ్వర్య క్షేత్రాలను పాలించు ఏలికకు జగన్మాత, క్షేత్రక్షేత్రజ్ఞపాలిని జీవుణ్ణి శరీరాన్ని రెండింటినీ పరిపాలించు జగజ్జనని, క్షయవృద్ధి వినిర్ముక్త వృద్ధిక్షయాలు లేని జగన్మాత, క్షేత్రపాల సమర్చిత క్షేత్రపాలునిచే అర్చించబడు మాత. విజయా విమలా వంద్యా వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని. విజయ విజయమే స్వరూపంగా గల తల్లి, విమల తొలగిన అవిద్యా స్వరూపిణి, వంద్యాయై నమస్కరించదగిన మాత, వందారు జనవత్సల తనకు నమస్కరించునట్టి భక్తులయందు వాత్సల్యమును చూపునట్టి తల్లి, వాగ్వాదిని వాగ్వాదిని శక్తి, వామకేశి సుందరమైన కేశాలు గల తల్లి, వహ్నిమండలవాసిని సోమ సూర్య అగ్నిమండలాల యందు భాసిల్లునట్టు జగజ్జనని నీ పాదాలకు నమస్కారాలు తల్లి.